హలో అండి, welcome back to Mana Brundavanam. ఈరోజు మేము ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం.
అదేంటంటే శ్రావణ మాసం కదండి, అందరూ ముత్యాలమ్మ తల్లిని పెట్టుకుంటారు కదా, అలాగే మేము ఇవాళ మా ఇంట్లో ముత్యాలమ్మ తల్లిని పెట్టుకున్నాం.
ఇంట్లో పూజ కాబట్టి పొద్దు పొద్దున్నే అందరం లేసేసాం.
కొద్దిసేపు పడుకుందామన్నా కానీ మా అమ్మమ్మ పడుకోనివ్వలేదు. రాత్రి వచ్చేసరికి లేట్ అయిపోయింది అసలు, ఫుల్ నిద్ర. కాకపోతే ఇంట్లో పూజ ఉంది కాబట్టి తప్పదు, లేవాలి. సో అందరం లేసేసాం, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేస్తున్నాం అన్నమాట. మీరు చూస్తున్నారు కదా.
అమ్మమ్మ అందరం ఇక రెడీ అయిపోయినాం. అమ్మమ్మ ఇక్కడ పూజ చేస్తుంది. పొద్దున్నుంచి ఏం తినలేదు, కాదు జోక్, తిన్నాం లేండి. అన్ అమ్మమ్మ తాలింపన్నం చేసింది, కాకపోతే అమ్మమ్మ ఒక్క తినలేదు, మేము అందరం తిన్నాం. అమ్మమ్మ పూజ చేస్తుంది కదా, అమ్మమ్మ తప్ప అందరం తిన్నాం అందుకనే. ఇక్కడ అమ్మమ్మ బోనం రెడీ చేసింది. పొద్దున్నే లేసింది అమ్మమ్మ, అన్ని పనులు అయిపోయిన తర్వాతకి మమ్మల్ని లేపింది. ఎందుకంటే మేము కొంచెం రాత్రి లేట్ అయింది కదా వచ్చేసరికి, అందుకనే. అందరం చాలా రోజుల తర్వాత కలిసాము అమ్మవారి దయ వల్ల. అంతే కదండి, వాళ్ళు లేకపోతే మనం ఎక్కడున్నాం చెప్పండి. సొంతూళ్ళు ఉన్నా కానీ గెస్టుల్లాగా వచ్చి వెళ్ళిపోతున్నాం. ఏదో పండగలు అప్పుడే ఇలా కలుస్తాం, ఏం చేద్దాం చెప్పండి. అన్ ఎవరి విధిలో వాళ్ళు ఉంటారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడమే లేదు, ఏదో ఇలా పండగలప్పుడే కలిసేది, మంచిగా టైం స్పెండ్ చేసేది ఓన్లీ ఈ పండగలప్పుడే కదండి. అంతే కదా. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫస్ట్.
ఎట్ లాస్ట్ పూజ అయితే అయిపోయింది. అందరం ఒకరి తర్వాత ఒకరం వచ్చి దండం పెట్టుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ ఇలానే అందరం ఒక దగ్గర కలిసి ఇలానే ఎన్నో ఇయర్స్ పూజ చేయాలి, అమ్మవారికి ఇలానే మంచిగా చేయాలి అని అందరం మనసులో అనుకున్నాం. మా చెల్లి ఎందుకు భయపడుతుందో నేను తర్వాత చెప్తా. పాపం చాలా భయపడింది ఈరోజు, భయంతో కింద కూడా పడింది.
వద్దండి, మా అక్క ఎప్పుడు అలానే అంటుంది, వదిలేసేయండి ఆమెను ఫస్ట్ మీరు. ఇక్కడ మా పెద్దక్క కూడా వచ్చి పసుపు కుంకుమ వేస్తుంది అనమాట. మంచిగా ఫోటో ఫోటోలు కూడా ఇస్తుంది, ఫోటోలు తీసినామేమో అని, కాకపోతే అక్కడ వీడియో తీస్తుంది. ఇక్కడ మా అన్న ఇంకా మా చిన్నక్క ఏదో మాట్లాడుకుంటూ డిస్కషన్, సీరియస్ డిస్కషన్ అవుతుంది. ఇక్కడ మా చిన్నక్క వచ్చి మంచిగా దండం పెట్టుకుంది, పద్ధతి గల అమ్మాయి లెక్క. బట్ పద్ధతే అనుకోండి, అప్పుడప్పుడు ఇలాంటి పండగలప్పుడే మెయిన్లీ. లేకపోతే ఇంత పద్ధతిగా ఎవరైనా రెడీ అవుతారా పూలు పెట్టుకొని?
లేదా లేదా నేను ఎప్పుడు పద్ధతిగానే ఉంటానండి. అందరు ఏదో వెస్టర్న్ అవన్నీ వేస్తారు, నేను ఎప్పుడు ట్రెడిషనల్గానే ఇష్టపడతాను. సో అందరికీ అట్లా కుళ్ళు అనమాట నా మీద, నేను ఎప్పుడు ట్రెడిషనల్గా ఉంటానని చెప్పేసి కుళ్ళు అనమాట.
అబ్బో,
వాళ్ళని డామినేట్ చేస్తాను నేను ప్రతి దాంట్లో, అందుకే వాళ్ళు అలా అంటూ ఉంటారు. నేను అయినా పట్టించుకోను అనుకోండి. సో ఇక్కడ చూడండి మా ఫ్యామిలీ అంతా మంచిగా ఫొటోస్ కోసం వీడియోస్ కోసం క్లిక్స్ ఇస్తున్నారు.
మా అన్న ఇవాళ వైట్ షర్ట్ వేసి ఉండే, పాప మా వైట్ షర్ట్కి మొత్తం పసుపు కుంకుమలే అంటినాయి మొత్తం.
నేను అప్పటికి మార్నింగ్ వాడికి వేసుకునేటప్పుడే చెప్పానండి, వైట్ షర్ట్ వద్దురా ఈరోజు అవసరం లేదు అన్నా కానీ లేదు నేను వైట్ షర్టే వేస్తా అన్నాడు. సో వాడి కర్మ గైస్, ఆయనైతే మొత్తం షర్ట్ మొత్తం ఖరాబ్ చేసుకున్నాడు. నేనేం చేయలేను, చెప్పినా కానీ వినకపోతే మనం ఏం చేయలేం కదా. వాడు చేసిండు, వాడి ఇష్టం లేండి, ఏం కాదు, ఏదైనా మన మంచి కోసమే అంటారు కదా. సో వాడి షర్ట్ లే కొత్తది కొనుక్కున్నా ఏం కాదులేండి, ఇక పోతే పోయింది లేండి, కొత్తది కొనుక్కుంటాడు.
ఇక్కడ ఇంకా అమ్మమ్మ వచ్చి దండం పెట్టేసుకుంటుంది లాస్ట్కి, కొబ్బరికాయ కొడుతుంది వచ్చి మంచిగా దండం పెట్టుకొని కొబ్బరి. అలాగే అందరికీ బొట్లు కూడా పెట్టేసింది అనమాట అమ్మమ్మ. పసుపు కూడా రాపిచ్చింది, రాసుకోను అంటే రాసుకోవాలి రాసుకోవాలని చెప్పేసి పట్టుబట్టి రాపిచ్చేసింది అనమాట.
ఇందాక ఒక విషయం చెప్పాను కదండి, మా చెల్లి భయపడింది ఈరోజు బాగా అని. అదేంటంటే మా అమ్మమ్మకి ప్రతి ఇయర్ అమ్మవారు వస్తుంది. సో కొంతమందికి భయం అవుతుంది కదా అమ్మవారు వచ్చినప్పుడు, చిన్నపిల్లలు కానీ కొంతమంది పెద్దవాళ్ళకి కూడా భయం ఆబ్వియస్గా ఉంటుంది. సో మా చె మా ఇంట్లో అయితే మా చెల్లికి చాలా భయం. సో మా అమ్మమ్మకి దూరం దూరంగా ఉంది ఈరోజు మొత్తం. దండం పెట్టుకునేటప్పుడు కూడా భయం భయంగా దండం పెట్టుకుంది, మీరు చూసే ఉంటారు. అది ఇక అంతే, ఇక ఏం చేయలేం కదా, అమ్మవారు వస్తే మనకే మంచిది, కానీ ఆమెకి భయం ఇక అంతే.
కాకపోతే మంచిదే లేండి, కాకపోతే నాకు ఎందుకో అలా భయం. మా అక్క వాళ్ళకి ఎవరికి అంత భయం ఏం లేదు, కాకపోతే నాకే ఎందుకో పోతుంది లేండి చిన్న చిన్నగా, పెద్దగా అవుతున్న కొద్దీ అమ్మమ్మని అట్లా చూస్తున్న కొద్దీ ఏం కాదు వెళ్ళిపోతుంది, అట్లా ఏమీ లేదు.
మొత్తానికి చివరి ఘట్టానికి చేరుకున్నాం అనమాట. ఎట్టకేలకి హారతి ఇచ్చేస్తుంది మా అమ్మమ్మ. ఇక్కడితో పూజ అయిపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ పెద్ద టాస్క్ ఉంది, మీరు ముందు ముందు చూస్తారు. ఇక్కడైతే ఇంట్లో అయితే టాస్క్ అయిపోయింది, హారతి అయితే ఇచ్చేస్తుంది. అందరం మంచిగా దండం పెట్టుకుంటున్నాం.
ఫస్ట్ దేవుళ్ళకి ఇచ్చేసిన తర్వాతకి మనం తీసుకోవాలి కదండి ఫస్ట్, అందుకని అమ్మమ్మ దేవుళ్ళకి ఇచ్చేసిన తర్వాతకి ఇంకా ఒక్కొక్కరికి ఇవ్వడం స్టార్ట్ చేసేసింది అనమాట. అక్కడ మా మమ్మీ, దాని తర్వాత మా బిగ్ మమ్మీ, దాని తర్వాతకి మా అక్క, మా అన్న వచ్చేసారు చూడండి అక్కడ ఫోన్ పట్టుకొని, చూడండి ఎలా వచ్చాడో.
ఆ ఫోన్ని మాత్రం వదలడు అసలుకి. పద్ధతి గల అమ్మాయి వచ్చింది ఇప్పుడు.
ఇంకొక పద్ధతి గల అమ్మాయి కూడా వస్తుంది, ఆగండి. అది మీకే, తీసుకోండి తీసుకోండి, డన్, ఓకే. ఇంకా మా అత్త మామ అందరూ వచ్చేసి తీసేసుకున్నారనమాట. ఇంకా అమ్మమ్మ అక్కడ పెట్టేసి అనమాట. ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి అమ్మమ్మ అప్పటికే లేట్ అయిపోతుంది టైం, గుడికి వెళ్దాం అని చెప్పేసి అన్ని సామాన్లు సర్దేసుకొని ఇంకా ఫోటో సెక్షన్ ఖచ్చితంగా ఇంపార్టెంటే కదండి. అందరు ఫొటోస్ అంటే తర్వాతకి చూసుకోవడానికి ఉండే మెమరీస్ అవే కదండి, అందుకనే ఫొటోస్ is must important అనమాట. సో ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నాం. మా అన్న కొంచెం పెద్దగా ఉంటాడు కాబట్టి ఆడంతా వంగాడనమాట.
మా అమ్మమ్మ ఫస్ట్ బయటకు వచ్చేసింది. అమ్మ గుడికి వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చేసామన్నమాట.
వెళ్ళేటప్పుడు మాకు ఒక చీటింగ్ జరిగింది, అదేంటో లాస్ట్లో చెప్తాం. సో ఇక్కడైతే అందరం వెళ్ళడానికి రెడీ అయిపోయామన్నమాట, బయటకు వచ్చేసాం. ఈ ఫొటోస్ ఇక ఎన్ని దిగినా మాకు సరిపోవు, సో మెమోరీసే కదా అని చెప్పేసి ఏదో దిగుతూ ఉన్నాం. అక్కడ మా తమ్ముడు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వాడికి ఇప్పుడు టక్కేసుకోవాలని గుర్తొచ్చింది. బెల్ట్ తెచ్చుకొని ఏమో ఆటలు ఆడుతుండు. మేము ఎవ్వరం అబ్జర్వ్ చేయలే అనుకున్నారేమో కానీ మా మాము మాత్రం కెమెరాలో క్యాప్చర్ చేసేసిండు ఆ మూమెంట్ని. వాడు చిన్న చిన్నగా సెట్ చేసుకుంటా ఉన్నాడు. వాడు ఎప్పుడు అంతే, కెమెరా ముందు ఏం చేయాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు వాడికి.
అవును,
వాడు ఇప్పుడు సెట్ చేసుకుంటుండు పాపం.
అదే అందరం అక్కడ డిస్కషన్ అవుతూ ఉండే అనమాట.
అందరం అయితే కిందికి వచ్చేసినాం. వచ్చినాక ఒక వెళ్ళేటప్పుడు ఒక పని ఉంది, అదేంటంటే నీళ్ళు ఆరబోయాలి కదా. ఆ పని ఈ ఇయర్ మా తమ్ముడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు అనమాట. పాపం వాడికి పోయడం రాలేదు, మీరు చూస్తారు ఇప్పుడు చూడండి. వాడికి
అందుకని ఎక్కడ ఆ డ్రెస్ మీద వేస్తాడో అని అందరం కొంచెం పైకి వేసుకొని ఉన్నాం అనమాట, తీసుకొని ఉన్నాం అనమాట.
వాడికి వాడికి అది పోయడం కూడా రావట్లేదు, కావాలని మీద పోయడానికి ట్రై చేసిండు, బట్ మాకు తెలిసిపోయింది అనమాట.
చూసారు కదా ఎలా వేస్తున్నాడో.
ఒక కామెడీ కామెడీగా చేస్తున్నాడు.
అంటే అందరికీ కాలు మొక్కాలి కదా అప్పుడు, కాకపోతే వాడు మొక్కకుండా వస్తుంటే అందుకని అందరికి కాలు మొక్కాలని చెప్పి చెప్తే లేదు లేదు అని వెళ్ళిపోయాడు అనమాట.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి టెంపుల్కి కిలోమీటర్ కూడా ఉండదు, సో నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
మా అన్న ఇంకా మా తాతయ్య కోడిని తీసుకురావడానికి వెళ్ళారనమాట. వాళ్ళిద్దరు బండి మీద వెళ్తుంటే మేము నడుచుకుంటూ వెళ్ళున్నాం. వచ్చేటప్పుడు బాగానే నడిచామండోయ్, కాకపోతే ఇంటికి వచ్చేటప్పుడు ఉంది చూడండి సినిమా కనిపించిందండి ఘోరం. అది మీకు లాస్ట్లో చెప్తాను నేను అది ఏమైందో అనేది. ఇంటి దగ్గర నుంచి గుడికి వెళ్ళేదాకా మా మామ మంచిగా అన్నీ కవర్ చేసి ఉండే అనమాట కష్టపడి. ఇప్పుడు ఇక్కడ ఇంత నవ్వుకుంటున్నాం కదా, వచ్చేటప్పుడు మాకు స్టార్ట్ సినిమా, అప్పుడు చెప్తా హర్రరే.
అర్రరే గాయ్స్,
ఇంకా ఫస్ట్ మా అమ్మమ్మ ఎత్తుకుందనమాట బోనం. ఇక్కడ నేను హాయ్ చెప్తా ఉండే అనమాట, లవ్ you. ఇంకా మా అమ్మమ్మ, నేను, మా చిన్నక్క వెనకాల వస్తున్నాం, వీళ్ళందరూ ముందు ముందు వెళ్ళిపోతా ఉన్నారు. ఇంకా మా అమ్మమ్మ అయితే ఫస్ట్ వెళ్ళిపోవాలి, ఎక్కడ లేట్ అవుతుంది, అసలుకే లేట్ అవుతుంది, ఇంకా లేట్ చేస్తుంది మీరు అని అది ఇది అని. ఇక్కడ మా పేమమ్మ తీసేసుకుంది అనమాట బోనం. అంటే ఇంతమంది ఉన్నాం కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కొంచెం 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 గ్యాప్ తీసుకొని అందరం ఎత్తేసుకున్నాం అనమాట. ఇప్పుడు మా మమ్మీ ఎత్తుకుంది బోనం. మళ్ళీ ఇప్పుడు ఫోటో మళ్ళీ క్యాప్చర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర క్యాప్చర్ చేసుకుంటూ క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళినాం అనమాట. ఇప్పుడు మళ్ళీ మా అత్త తీసుకుందనమాట బోనం.
అక్కడ మా అమ్మమ్మకి ఇంకా మా అత్తకి కొంచెం గొడవ అవుతుండే అనమాట. చిన్న గొడవ, అంటే పెద్ద పెద్ద గొడవ కాదు, చిన్న గొడవ. నేను మా చిన్నక్క అయితే అలర్ట్ ఉన్నాం, ఎక్కడ కెమెరా కనిపిస్తే అక్కడ హాయ్ చెప్పడానికి. కాకపోతే ఇవాళ మా మాముని కొంచెం పూలు పెట్టుకున్నాం కదా, కొంచెం మాము మా పూలు క్యాప్చర్ చేయాలంటే మొత్తం మా పూలే క్యాప్చర్ చేసి ఉండే. అంటే మా మామకు కూడా ఉంటుంది కదా, వీళ్ళు ఎప్పుడు పెట్టుకొని ఇప్పుడు పెట్టుకున్నారు, వామ్మో ఈ ఫోటో తీయాలి అని చెప్పేసి. ఇప్పుడు మా అక్క ఎత్తుకుంది అనమాట. అదే షై గర్ల్ ఫస్ట్ వీడియో చెప్పుండే కదా ఆమె, ఈమె. ఇప్పుడు డన్ అని చెప్పేసి, అంటే ఇంకా అయిపోలేదు, డన్ అని చెప్పేసి నార్మల్గా అట్లా ఫోటో తీసుకొని ఉండే అనమాట. ఇప్పుడు మా చిన్నక్క క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్, ఆమె కూడా నాతో కలిసి చెప్తుండే కదా. ఇప్పుడు మీరు వింటున్నారు కదా వాయిస్, పక్కన ఉన్నదేమో నేను, మా అమ్మమ్మ, మా మమ్మీ వీళ్ళు, ఇంకా మా పెద్దక్క, ఇప్పుడు వచ్చింది మా పే మమ్మీ. మా మామ మా మమ్మీ ఎందుకు ఇప్పుడు అంత రేజ్ అయిందని చూసారా? మా అత్త షై పర్సన్, కెమెరా ముందుకు రాను రాను అని అంటూ ఉంటే ఎందుకు రావు అని మా మమ్మీ కొంచెం బతిమాలినా కానీ రావట్లేదు, ఎందుకు రావు అని చెప్పేసి అట్లా అడుగుతూ ఉండే అనమాట. సో ఇప్పుడు నేను ఎత్తుకున్నా, ఇప్పుడు నేనే క్వీన్, క్వీన్ నేనే.
ఆపాపు చాలు చాలు, సెల్ఫ్ డప్పు కొట్టుకోద్దమ్మా.
అప్పుడప్పుడు మనం కూడా కొట్టుకోవాలి కదా.
అప్పుడప్పుడు
ఇండియాలో ఒకళ్ళు ఎవరి డప్పు వాళ్ళే కొట్టుకుంటారండి, పక్కన వాళ్ళు కొట్టరు. సో ఇప్పుడు నేను బోనం ఎత్తుకున్నాను అనమాట. కాకపోతే అంటే మా అమ్మమ్మ దాంట్లోనే స్టవ్ మీద చేసి డైరెక్ట్గా బోనం అట్లనే పెట్టేసింది కదా, కాలుతూ ఉండే, కింద కాలుతున్నాయి పైన కాలుతుంది.
అది ఎత్తుకుందామన్న ఎగ్జైట్మెంట్తో పెట్టుకున్న హెడ్ మీద పెట్టుకున్నాక కాలింది కదండి హ్యాండ్స్. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలే అట్లా హీట్ ఉందని చెప్పేసి. బట్ ఏదైతే ఏం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదు కదా, సో చెయ్యాలి ఎక్స్పీరియన్స్.
ఇంకా లాస్ట్కి అక్కడికి వెళ్ళిన తర్వాతకి మా అమ్మమ్మ తీసుకుండే అనమాట.
ఇంక అందరి టర్న్ అయిపోయింది. సో టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి అమ్మమ్మకి వచ్చేసింది అనమాట బోనం. ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి ఇప్పుడే. మళ్ళీ ఇక్కడ కూడా ఫోటో కవర్ చేస్తున్నాం. రష్ అయితే చాలా ఉన్నారు. అక్కడ ఒక మినీ జాతరలాగే ఉంది టెంపుల్ మొత్తం కలకలగా ఉంది అసలు.
చిన్నప్పుడు అయితే మా మామను ఒకటే సతాయించేటోళ్ళం అండి, అవి కొనిపి ఇవి కొనిపి ఇవి కొనిపి అవి కొనిపి అంటే పాపం మా మామ కూడా కొనిపించేటోడు లేండి. కాకపోతే ఇప్పుడు పెద్దగా అయిపోయాం కదండి, అవి ఏం అడగం ఇప్పుడు.
ఇక్కడ గుడిలో ఎలా ఉంది ఏంటి, ఎంతమంది రష్ వచ్చినారు అన్నీ మా మాము క్యాప్చర్ చేశారు. మాకు కూడా తెలియదు ఎప్పుడు క్యాప్చర్ చేశాడో తెలియదు, మాతోనే ఉన్నట్టే ఉన్నాడు, అన్నీ క్యాప్చర్ చేశారు అసలు. మేము గుడి లోపలికి పోయే సిచ్యువేషన్ లేకుండే అక్కడే స్టాప్ అయిపోయినాము. మా అమ్మమ్మ వాళ్ళే లోపలికి వెళ్ళారు. చూసారు కదా ఎంత రష్ ఉన్నారో. ఇక మేము లోపలికి పోతే ఇక అటే అనుకున్నాం, అందుకే మేము బయటే వెయిట్ చేసినాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఖమ్మంలో ముత్యాలమ్మ గుడి సెంటర్లో అనమాట. సండే కాబట్టి ఇంకా ఎక్కువ రష్ ఉన్నారు.
చూసారు కదండి ఎంత రష్ ఉన్నారో అందరూ, ప్రతి ఒక్కళ్ళు కోళ్ళు కోయడం, మేకలు కోయడం. అది చూ అసలు మేము అదంతా చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాం మీతో పాటే. అక్కడ దాకా వెళ్ళలేదు మేము, దూరం నుంచే చూసినాం. ఆ రష్ చూసి భయపడి
ఇంత రష్ ఉందని ఇంత రష్ ఉందని తెలిసే మా మమ్మీ వాళ్ళు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేసి వాళ్ళు లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోయారనమాట. ఎట్లాగో మేము వస్తే వాళ్ళని ఉండని
చికాకు చేస్తూ ఉంటామని చెప్పి ముందే అనుకొని మమ్మల్ని ఇక రిస్క్ చేయొద్దని చెప్పేసి మమ్మల్ని పక్కకు కూర్చోమన్నారు. ఇక మేము సైడ్కి కూర్చున్నాం అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాం ఎప్పుడు అయిపోతుందా అని, ఎప్పుడు బయటికి వస్తారా అని. కొంచెం వన్ అవర్ అయితే వెయిట్ చేసినాం. మొత్తం చాలా టైం పట్టింది, అంత రష్ ఉంది కదా, వన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. తప్పదు గైస్, ఇక దేవత కోసం, అమ్మవారి కోసం, మా హెల్త్ అన్నీ చూసుకుంటుంది కాబట్టి అమ్మవారు. కొంచెం వెయిట్ చేసినా మనకి ఎంతో ఉంటుంది లైఫ్లో, ఫ్యూచర్లో ఏదో ఒకటి వస్తుంది మనకి. సో వెయిట్ చేయాలి, అది మన ధర్మం, అంతే కదా.
అంతే.
వచ్చేటప్పుడు ఒక చీటింగ్ జరిగింది అని నేను మీకు చెప్పాను కదా, అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను.
మా మమ్మీకంట మా మమ్మ చెప్పులు వేసుకోవచ్చు అని చెప్పిందంట. కాకపోతే మా మమ్మీ చెప్పులు వేసుకోవద్దు అని చెప్పేసి మాతో చెప్పులు వేసుకోకుండా నడిపించిందండి. ఇంటికి వచ్చేసరికి లిటరల్గా కాళ్ళు బొబ్బులు వచ్చేసాయి తెలుసా. ఇంత వచ్చేటప్పుడే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చేసాం తెలుసా. వామ్మో, నిప్పు మీద నడిచేట్టునే ఉంది తెలుసా అండి అక్కడ అసలు. ఇదే మాకు జరిగిన అన్యాయం అండి.
ఈ ఇయర్ ఇలా మంచిగా జరుపుకున్నామండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం.
మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.
బాయ్ అండి.
బాయ్ అండి.